హాయ్ అండి అందరికీ. పెనాలు కొత్త పెనం అనమాట. శుభ్రంగా కడిగేసి నేను క్లీన్ చేస్తున్నాను. మీరు ఇంటికి వచ్చిన తర్వాత క్లీన్ చేయాల్సిన అవసరం అయితే ఏమి ఉండదండి. నేను మొత్తం అంతా క్లీన్ చేసిన తర్వాతే మీకు పంపిస్తున్నాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఓన్లీ వాటర్ తోటి ఇదిగోనండి ఇక్కడ ఇలాగ తెల్లగా వచ్చింది కదా, ఇలా వచ్చిందని చెప్పి మీరేం టెన్షన్ పడొద్దండి. మనం వాడుతూ ఉంటే ఇదంతా నల్లగా అయిపోయిద్దండి. ఇది గ్రైండింగ్ చేస్తున్నారు కదండి, అంటే ఫినిషింగ్ రావడం కోసం గ్రైండింగ్ చేస్తారు వాళ్ళు. అలాగా తెల్లగా వచ్చినా కూడా మీరేమి టెన్షన్ పడద్దు, అదేమి రిమార్క్ ఏం కాదండి, మంచిదే. మనము స్టవ్ మీద పెట్టిన తర్వాత నల్లగానే మారుతుందండి. అది కూడా ఓన్లీ ఐరనే కదండి, ఇందులో ఏమీ ఉండదు. ఇలాగా పక్కన వైట్ వచ్చింది ఏంటి అని మాత్రం అనుకోకండి, బాగానే ఉంటుంది పెనం అయితే ఏం కాదండి. ఇలాగా క్లీన్ చేసిన తర్వాత నేను స్టవ్ మీద పెడుతున్నాను. స్టవ్ మీద పెట్టి మొత్తం సీజనింగ్ చేసిన తర్వాత పంపిస్తున్నానండి. దోశలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. అంటే ఒక్కొక్కళ్ళు పెనం రాగానే సర్పు పెట్టి రుద్దేస్తున్నారండి. బాగా రుద్దడం వలన నేను చేసిన సీజనింగ్ అంతా పోతుందండి. అందుకే మీకు దోశ రావట్లేదు, అంటుకుపోతుందన్నమాట. అందుకని మీకు రాగానే మీరు మన ఏంటి గిన్నెలు తోమేసినట్టు తోమొద్దండి. కొంచెం కొంచెం నీట్గా వాటర్తో వాష్ చేసేసుకోండి, సరిపోతుంది. నేను సర్పు పెట్టి కడగమన్నాను కదా అని చెప్పి కొందరైతే బాగా కడిగేస్తున్నారండి. అందువలన దోశలు రావు, కొంచెం టెన్షన్ అవుతున్నారు. అంటే ఎవరు ఎక్కువ మంది కాదులేండి, ఎవరన్నా ఒక్కళ్ళు ఇద్దరు కొంచెం ఎక్కువగా రుద్దడం వల్ల రావట్లేదు అంతే. 2-3 రోజులు మీరు వాడండి, వాడిన తర్వాత దోశలు చక్కగా వస్తాయండి నీట్గా. ఎందుకంటే కొంచెం ఆయిల్ వేసేసుకొని కాటన్ క్లాత్ తీసుకొని మీరు చక్కగా రఫ్ చేసుకున్నారంటే చాలండి. ఎందుకంటే సీజనింగ్ అంతా పోతుంది కదండి, మళ్ళీ మీరు సీజనింగ్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందన్నమాట. అందుకే మీకు కొంచెం ఇబ్బంది అవుతుంది. చూశారు కదా, నేను ఇప్పుడు కడిగాను, కొత్త పెనమే కదండి. శుభ్రంగా నీట్గా సర్ఫ్తో కడిగేసి మంచిగా చేసి సీజనింగ్ చేసి ఆ తర్వాత దోశ వేస్తున్నానండి. దోశలు అయితే చక్కగా అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. దోశలు రాకపోతే మేము ఇంతవరకు చాలామందికి పంపించాం కదండి. అలా మేము పంపించం కదండి, అవి బాగా వస్తేనే మేము పంపిస్తాము. మేము ఏదో అబద్ధం చెప్పేసి మీకు పంపించేస్తే ఎన్ని రోజులు చేయగలుగుతామండి ఇటువంటి బిజినెస్ చెప్పండి? చేయలేమండి. ఏదైనా పర్ఫెక్ట్గా చేస్తేనే అది ఎక్కువ కాలం ఉంటుంది. మేమైతే పర్ఫెక్ట్గానే చేసి పంపిస్తున్నానండి. పెనాల గురించి మీరు ఏం టెన్షన్ పడద్దు, దోశలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి చక్కగా. ఇదిగో చూసారా ఎంత నీట్గా వచ్చిందో దోశ.